అవునండి, పరలోకము మన దేశం. పరలోకము మన దేశము. మరి పరలోకము నుంచి మనం ఏం చేసాము అని అంటే, పరలోకము నుంచి మనము ఇక్కడికి వచ్చాం. దేవుడు ప్రభువైన యేసుక్రీస్తు పరలోకము నుంచి దేవుడు ఇక్కడికి పంపించాడు. ఎక్కడికి? ఇంకొక దేశానికి పంపించాడు నిన్ను నన్ను. ఇంకొక దేశం ఏంటి అని అంటే అదే ఈ లోకం. ఈ లోకము అనేటువంటి దేశంలోనికి, ఈ భూమి మీదకి దేవుడు పరలోకము అనేటువంటి ఆ దేశం, పరలోక దేశము నుంచి మరొక దేశములోనికి పంపించారు. ఈ భూమి మీదకి పంపించారు. మన దేశం వేరే. ఇప్పుడు మనం ఇక్కడ ఇండియాలో ఉన్నాం. ఇండియాలో ఉండి అమెరికాకి వెళితే వాళ్ళు కొద్ది రోజులే ఉండనిస్తారు. వీసా తీసుకుని ఎన్ని రోజులు అన్ని రోజులే ఉండనిస్తారు. ఆ తర్వాత ఒక్క రోజు కూడా అక్కడ ఉండటానికి లేదు. వెళ్ళండి మీ దేశానికి వెళ్ళండి అంటారు. అవును కదండి. ఏదైనా సైట్ సీయింగ్కి వెళ్తే అక్కడ వెళ్ళి సైట్ సీయింగ్ చూసుకుని వెంటనే రావాలి అంతే. మనం అక్కడ ఒక్క రోజు కూడా వాళ్ళ దేశంలో ఉంచరు వాళ్ళు. ఇది కూడా అంతే. మన దేశము పరలోకం. పరలోకము ఆ యేసయ్య ఉండేటువంటి ఆ పరలోకము నుంచి దేవుడు ఈ దేశానికి, లోకము అనేటువంటి ఈ యొక్క దేశానికి దేవుడు మనల్ని పంపించాడు. ఈ యొక్క లోకములో దేవుడు ఎందుకు మనల్ని పరలోకము నుంచి మనల్ని ఎందుకు పంపించాడు? అందుకనే నువ్వు పుట్టకముందే తల్లి గర్భములో రూపింపబడక మునిపే నేను నిన్ను ఏర్పాటు చేసుకున్నాను అంటాడు. జగత్ పునాది వేయబడక మునిపే నేను నిన్ను ఏర్పాటు చేసుకున్నాను. జగత్ పునాది వేయబడకముని ఎక్కడున్నాం మనం? తల్లి గర్భములో రూపింపబడక మునుపు మనం ఎక్కడున్నామంటే ఆ దేశంలో ఉన్నాం మనం. పరలోకంలో మనం ఉన్నాం. ఆ పరలోకములో దేవుడు మనల్ని వెలిగించి రక్షణ అనాది సంకల్పంలోనే దేవుడు మనల్ని రక్షణలోనే ఏర్పాట్లో పెట్టుకున్నాడు మనల్ని. కనుక అక్కడ నుంచి దేవుడు ఏం చేశారంటే నిన్ను నన్ను వెలిగించి ఇక్కడికి పంపించారు. మన ఆత్మ దీపము వెలిగించాడు ఈ లోకంలో. కనుక పరదేశులం, ఆ దేశం నుంచి ఈ దేశానికి ఒక వెలుగుగా దేవుడు నిన్ను నన్ను పంపించాడు. ఎందుకో తెలుసా? మనం క్యాండిల్ లైట్స్ చేస్తుంటాం క్రిస్మస్ రోజు. ఎందుకు చేస్తారో తెలుసా? అది ఒక్క క్యాండిల్ ఒకళ్ళు వెలిగిస్తే అందరూ ఒకరికొకళ్ళు ఒకళ్ళు ఒకళ్ళు ఒక ఆ విధంగా మరి లైటింగ్ చేసుకుంటూ పోతారు. ఎందుకు అంటే దానికి అర్థం ఏంటి? నేను ఇంకొకళ్ళని వెలిగిస్తాను, నేను ఇంకొకళ్ళని వెలిగిస్తా, నేను ఇంతమందిని వెలిగిస్తా అని ఒక తీర్మానముతో అలా ఊరక వెలిగించిన దానిలో అర్థం చాలా ఉన్నది. క్యాండిల్ లైట్ చేయటం చాలా అర్థం ఉన్నది. కనుక నేను ఈ విధంగా వెలిగిస్తాను అనని ఒక తీర్మానంతో ఇంకొక క్యాండిల్ మనం వెలిగిస్తాం. వాళ్ళ క్యాండిల్ వాళ్ళు ఇంకొకళ్ళు ఇంకొకళ్ళు, ఆ విధంగా ఎంత 1000 మంది 10,000 మంది ఉండని అన్ని లైట్స్ వెలిగిపోతాయి, అన్ని క్యాండిల్స్ వెలిగిపోతాయి. ఒక్క క్యాండిల్ వెలిగితే అన్ని 1000 కానీ 1,00,000 క్యాండిల్స్ కానీ మనము వెలిగించవచ్చు.
అవునండి, దేవుడు నిన్ను ఒక క్యాండిల్ లైట్గా, వెలిగించబడినటువంటి ఒక దీపముగా దేవుడు అక్కడి నుంచి పరలోకము నుంచి ఇక్కడికి పంపించారు. ఇక్కడికి పంపించిన పర్పస్ ఏంటి అని అంటే, నీవు అనేకులను వెలిగించాలి అని దేవుడు పంపించాడు. హల్లెలూయా. అందుకనే ఈ లోకంలో దేవుడు చెప్తుంది, మీరు పరదేశులు అని అంటున్నాడు. ఈ లోకం మీది కాదు. ఎందుకు వచ్చారో తెలుసా? ఒక పని చూసుకొని అక్కడికి వెళ్ళిపోవాలి అంతే. ఒక పని పెట్టాను, ఆ పని అందరినీ దీపాలు ఆరిపోయినాయి, ఆత్మ దీపం ఆరిపోయింది, అపరాధముల చేత పాపముల చేత చచ్చిన వారిగా ఉన్నారు అందరూ లోకంలో. కనుక నిన్ను నన్ను వెలిగించి దేవుడు ఏం చేస్తాడో తెలుసా? ఈ లోకంలోకి పంపించారు. అందరూ చచ్చిపోయినటువంటి ఆత్మ దీపము ఆరిపోయిన ప్రతి ఒక్క దీపాన్ని వెలిగించి మళ్ళీ రండి దేశానికి అన్నాడు. అదే మనం చేయాల్సిన పని. అన్ని దీపాలను ఏ దీపం ఆరిపోయిందో ఆ దీపాన్ని వెలిగించే ప్రయత్నం మనం చేయాలి. ఎంత మంచి దేవుడండి, ఎంత మంచి దేవుడు. మన దేశం ఇది కాదు. మరి పంపించినటువంటి పర్పస్ ఏంటి అని అంటే, ఆరిపోయిన దీపాలని వెలిగించటానికి దేవుడు నిన్ను నన్ను ఈ లోకానికి పంపించారు. అందుకే అంటున్నాడు, మర్చిపోయారు మళ్ళా మీరు, ఈ దేశం మీది కాదు. నేను అమెరికాలోనే సెటిల్ అయిపోదామంటే ఉంచరు వాళ్ళు ఇక్కడ. నీ దేశం ఈ లోకం కాదు. నిన్ను వెలిగించింది ఎందుకో తెలుసా? ఇంకొకళ్ళు వెలిగించి నువ్వు ఇక్కడికి రా, నీ పని చెప్పాను నీకు, ఈ లోకం వెలిగించేసి నువ్వు పైకి వచ్చేసి నీ దేశానికి వచ్చి అని దేవుడు చెప్పి పంపించారు. దేవుడు పంపించాడు.